మీ tooth brush మంచిగా పనిచేస్తుందని ఎక్కువ కాలం వాడేస్తున్నారా? అయితే జాగ్రత్త. కొందరు రెగ్యులర్గా టూత్ బ్రష్ను మార్చుకుంటారు. మరికొందరు బాగానే ఉంది కదా అని దానిని మార్చకుండా నిర్లక్ష్యం చేస్తారు. ఇలా చేయడం వల్ల మీ దంత ఆరోగ్యంతో పాటు ఆరోగ్యానికి కూడా నష్టం కలుగుతుందని తెలుసా? డెంటిస్టులు చెప్పేది ఏంటి అంటే, మీ టూత్ బ్రష్ను ప్రతి 2 నుంచి 3 నెలలకు ఓసారి మార్చకపోతే అది మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. అంతేకాకుండా దంత సమస్యలు కూడా తప్పవు. రోజుకు 2 సార్లు 2 నిమిషాలు పాటు దంతాలు బ్రష్ చేయాలనే రూల్ ఉంది. ఇది దంతాలను క్యావిటీస్ నుంచి రక్షిస్తుంది. భోజనం, స్నాక్స్ తిన్న తర్వాత దంతాలను బ్రష్ చేస్తే మంచిది అంటారు. ఇలా రెగ్యులర్గా బ్రష్ చేయడం వల్ల బ్రష్ బ్రజిల్స్ పాడైపోతాయి. సుమారు 3 నెలల్లో అవి వంగిపోతాయి. నోటిలోని దంతాల మధ్య ఖాళీలను శుభ్రం చేయడానికి మృదువైన బ్రజిల్స్ ఉండాలి. ఇలా ఉన్నప్పుడే దంతాల మధ్య ఇరుక్కున్న ఆహారం, బ్యాక్టీరియా సమర్థవంతంగా తొలగుతాయి. వంగిపోయిన బ్రజిల్స్ దంతాలను సరిగ్గా శుభ్రం చేయలేవు. అందుకే టూత్ బ్రష్ను ప్రతి 3 నెలలకు ఓసారి మార్చమని డెంటిస్టులు సలహా ఇస్తున్నారు. మీ కుటుంబంలో ఎవరైనా అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే అందరి టూత్ బ్రష్లు మార్చే సమయమైనా కాకున్నా వాటిని మార్చేయడం మంచిది. ఎందుకంటే చాలామంది ఇళ్లలో అందరి బ్రష్లను ఒకే చోట ప్లేస్ చేస్తారు. దీనివల్ల బ్యాక్టీరియా ఒక బ్రష్ నుంచి మరొకదానికి మారే ప్రమాదముంది. ఇంట్లో ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వారి బ్రష్ను సపరేట్గా ఉంచడం మంచిది. మీ ఇంట్లో పిల్లలు ఉంటే వారి బ్రష్లు తరచుగా మార్చాలి. ఎందుకంటే వారు బ్రష్ను కొరికేస్తారు. దీనివల్ల అవి త్వరగా పాడైపోతాయి. ఎవరైనా పొరపాటున మీ tooth brush ఉపయోగిస్తే దానిని వెంటనే పాడేయండి. మీరు ఎవరి టూత్ బ్రష్ను వాడకండి. ఇలా చేస్తే బ్యాక్టీరియా పెరిగి ఇన్ఫెక్షన్లకు గురి అవుతారు.